హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు క్రిస్పీ క్రిస్పీ జంతికలు ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. చూస్తున్నారా ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో? వీటిని సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు. ముందైతే ఈ జంతికల కోసం కేజీ బియ్యపిండిని తీసుకున్నానండి. కేవలం బియ్యపిండితోనే ఈ జంతికలు అయితే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయండి. తర్వాత దీనిలో 3 చెంచాల కారం, 3 చెంచాల ఉప్పు వేసుకోండి. ఇంకా దీనిలో కొంచెం వామునైతే క్రష్ చేసి వేస్తున్నాను. ఇలా వాము వేయడం వల్ల జీర్ణం బాగా అవుతుందండి, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇంకా మెయిన్ అయితే నువ్వులండి. నువ్వులైతే వేయడం వల్ల ఈ జంతికలకైతే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా నువ్వులనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. ఇలా పిండినంతటిని కలిపేసి ఒకసారి తర్వాత దీనిలో ఇప్పుడు వేసేది మాత్రం మెయిన్ అండి, జంతికలు క్రిస్పీగా రావడానికి ఇలా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే బాగా మరిగించి తీసుకొని వేడి వేడి ఆయిల్ని తీసేసి ఈ పిండిలో వేసి కలుపుకోవాలండి. ఇదైతే మెయిన్ అండి. జంతికలు అయితే ఎంత బాగా వస్తాయో ఈసారి ఇలా చేసి చూడండి. ఇలా పిండి అంతటిని కలిసేలాగా మంచిగా కలిపేసుకొని ఆయిల్తోని, వేడివేడిగా ఉంది కదా ఆయిల్, చిన్నగా చేయి పెట్టేసి కలిపేసేయండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి పిండిని. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానే ఉండాలండి. మంచిగా ఈ పిండి ఎంత బాగా అయితే కలుపుతామో జంతికలు కూడా అంతే క్రిస్పీగా వస్తాయండి. మనమైతే ఇన్నాళ్ళు ఎప్పుడో ఏదో పండగలు పబ్బాలంటూ అలా చేసుకునేది, కానీ ఇప్పుడు మాత్రం అలా కాదండి. పిల్లల స్కూల్లో ప్రతిరోజు స్నాక్స్ అవసరం కదా, అందుకోసం నేనైతే ఒక 10 డేస్ కలా ఇలా చేస్తూనే ఉంటానండి. మరి బిస్కెట్స్ అవి పిల్లలకి ఇవ్వకూడదు కదా, అందుకోసమే ఇలా జంతికలు ఇంకా వేరే స్నాక్ ఐటమ్స్ అన్నీ చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇలానే చేస్తారా లేదా కూడా కామెంట్ చేయండి. పిండిలో అయితే ఒక్కసారిగా వాటర్ వేసేయకూడదండి, మొత్తం జోరుగా అవుతుంది. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్ని వేసుకుంటూ ఎంత సరిపోతుందో అంతవరకు వేసుకొని ఇలా కలిపేయాలండి. మొత్తం అంతా ముద్దగా వచ్చేలాగా ఇలా చేతితోని ప్రెస్ చేస్తూ కలిపేసేయండి. పిండిని ఇలా మంచిగా మర్దన చేస్తే కారపూస అయితే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా కలిపానో పిండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని అయితే మంచిగా కలిపేసి ఒక ముద్దలాగా చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే ఈ జంతికలు చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకొని హీట్ అవ్వనివ్వండి. ఈలోపు మనం ఏ టైప్ అయితే చేయాలనుకుంటున్నామో ఈ జంతికలు ఆ టైప్ ప్లేట్ అయితే పెట్టేసుకొని సెట్ చేసుకొని తర్వాత పిండిని కొంచెం ఇలా ముద్దగా తీసుకొని ఎంత సరిపోతుందో అంతవరకు పెట్టేసుకోండి. మరి పైదాకా పెడితే ఒత్తినప్పుడు పైకి ఎక్కి వస్తుందండి, అందుకే కొంచెం ఎల్తుగానే పెట్టుకోవాలి. తర్వాత ఇలా నిదానంగా మంచిగా ఒత్తుకోండి.
డైరెక్ట్గానే కళాయిలో ఒత్తేయచ్చు, కానీ చేతికంతా హీట్ తగులుతుందండి. అందుకే ఇలా నేను ఒక జల్లిగంట తీసుకొని దాని మీద ఇలా ఒత్తేసుకొని వేసుకుంటానండి. ఇంకా ఇలా కాలిన తర్వాత ఒక సైడు ఇంకో వైపును తిప్పుకోవాలి. మరీ రెడ్గా కూడా కాలనవసరం లేదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుందండి. క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఈ కలర్లోనే. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోండి. మంచిగా బాగా ఫ్రై అవుతాయండి. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, తింటే కూడా టేస్ట్ అలానే ఉంటాయండి. చెకోడీలను మించిన టేస్ట్ వస్తుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మిగతా పిండినంతా కూడా ఇలానే ఒత్తేసుకోవాలండి. నాకైతే గన్ను మిషన్ కూడా ఉండేదండి, కానీ అది పాడైపోయింది. ఎంత ఫ్యాషనో అంత తొందరగా పాడైపోయింది. ఇదైతే నా పెళ్ళైన కొత్తలోదండి, అలానే ఉంది. ఇంకా దాన్నే మళ్ళీ ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. అందుకే అంటారు పెద్దలు ఓల్డ్ is gold అని. ఇంకా ఇలానే మిగతా అంతా జంతికల్ని కూడా చేసేసుకోండి. ఇంకా మా వారికైతే మసాలా జంతికలు అంటే ఇష్టమండి. అందుకే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసి పిండినైతే మళ్ళీ ఇలా ఒకసారి కలిపేసానండి. ఇలా మసాలా జంతికలు కూడా బాగుంటాయిలే, కానీ అంత పిల్లలకి ఇవ్వడం అయితే హెల్దీ కాదు కదా, అందుకే ఫస్ట్ అలా చేసేసాను. తర్వాత మా వారికి ఇష్టమని అయితే ఇలా మసాలాను కూడా కలిపేసి కొన్ని ఈ మసాలా జంతికల్ని కూడా చేశానండి. తర్వాత ఈ జంతికల గొట్టాన్ని అయితే తీసుకొని ఒకసారి వాటర్తో లోపల తూడ్చుకోవాలండి, లేకపోతే అంతా స్టక్ అవుతుంది. ఇంకా ఇలా పిండిని ఎంత తీసుకోవాలో అంత తీసేసుకొని మళ్ళీ పైన ఒత్తేదాన్ని కూడా ఒకసారి ఇలా తూడ్చేసుకొని పెట్టేసుకొని మిగతా జంతికల్ని కూడా అలానే వేసేసానండి. ఇలా ఎలా కావాలంటే అలా జంతికలను అయితే ఈజీగా చేసుకోవచ్చండి. చేతులు కాలుతాయనే భయం లేకుండా ఇలా మంచిగా జల్లెడ మీద వేసుకొని ఒకసారి వేసుకోండి. మీకైతే కొత్తగా చేస్తున్నామనే భయం అయితే ఉండదండి. ఇలా మిగతా జంతికలన్నిటిని అయితే కూడా వేసేసాను. చూడండి, స్పెట్స్ కూడా వచ్చాయి. ఈ ఫోన్ వలనో తెలీదు, ఇంకా మిషన్ కుట్టడం వలనో తెలియదు, కానీ నాకైతే స్పెట్స్ వచ్చాయండి. ఇక్కడైతే మా బాబు హోంవర్క్ చేస్తున్నాడండి. జంతికల్ని తెచ్చి ఇచ్చేసాను. మా వాడైతే సూపర్ అంటూ తింటున్నాడండి. చూసారు కదా జంతికలు ఎంత బాగా వచ్చాయో, సింపుల్గా కూడా ఉన్నాయి కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా స్టార్ ప్లేట్ పెట్టి కొన్ని, ఇంకా నార్మల్గా కొన్ని అన్నీ అయితే కంప్లీట్ చేశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.